మలయాళ బ్యూటీ Anupama Parameswaran కి పరిచయం అవసరం లేదు. హోమ్లీ రోల్స్ అనగానే ముందుగా అనుపమ పేరు గుర్తుకొస్తుంది. అందుకే ఆమె ఫ్యాన్స్ కూడా ఎక్కువ. అలాంటిది అనుపమ సడన్ గా బోల్డ్ రోల్ కి ఓకే చెప్పింది. అదే Tillu Square. 2022లో విడుదలైన బ్లాక్ బస్టర్ డీజే టిల్లు సీక్వెల్ అయిన Tillu Square లో హీరోయిన్ గా చేస్తోంది. ఇప్పుడు ఈ చిత్రం గురించి మీడియాతో ఇంటరాక్షన్ సందర్భంగా anupama parameswaran మీడియాపై తీవ్రంగా విరుచుకుపడింది. సినిమాలో తన బోల్డ్ పాత్రపై వచ్చిన విమర్శలకు వ్యతిరేకంగా ఆమె చాలా గట్టిగా నిలబడింది. Anupama Parameswaran ఈ సినిమా ఫస్ట్ లుక్లు, టీజర్లకు ప్రజలు, మీడియాలోని ఒక వర్గం నుండి షాకింగ్ స్పందనలు వచ్చాయి. అనేక లిప్ లాక్లు, కొంచెం స్క్రీన్ షో చేసిన ఆమె బోల్డ్ పాత్రను పోషించడం చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇది ఆమె ఇమేజ్ కి కూడా చాలా కొత్తగా అనిపించింది. అప్పటి నుండి అనుపమ తన బోల్డ్ రోల్ కోసం ఒక వర్గం మీడియా విమర్శించడం ప్రారంభించింది. కాగా తనను ట్రోల్ చేస్తున్న వారికి అనుపమ బోల్డ్ ఆన్సర్ తో షాక్ ఇచ్చింది. వైవిధ్యభరితమైన పాత్రల్లో నటించాలని తనకు కూడా ఉంటుందని ఘాటుగా సమాధానమిచ్చింది. ఇందులో తాను తప్పుగా భావించలేనని, తన పాత్ర విషయంలో దర్శకుణ్ణి పూర్తిగా నమ్ముతానని చెప్పింది. ఆమె మరింత ముందుకు వెళ్లి మీడియా సభ్యుణ్ణి ప్రతిరోజు బిర్యానీ తింటారా లేక కొన్నిసార్లు మాత్రమే తింటారా అని ప్రశ్నించారు. ఈ చిత్రం ప్రీక్వెల్ డీజే టిల్లు, దాని పాటలు కూడా చార్ట్ బస్టర్లుగా మారడంతో స్మాషింగ్ హిట్ అయింది. ఈవెంట్లో జరిగిన దాని టైటిల్ సాంగ్ ప్రతి చోట ప్లే అవుతుండటంతో ఈ చిత్రం యువతలో కల్ట్ స్టేటస్ పొందింది. మొదట అనుపమ పరమేశ్వరన్ని సంప్రదించగా ఆమె ఆ సినిమాను తిరస్కరించింది. మళ్ళీ చాలా మంది హీరోయిన్స్ మారి మళ్ళీ అనుపమ చేతిలోకే ఈ కథ చేరడం విశేషం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.